Hello all, welcome to kitchen stories. ఈరోజు మన ఛానల్లో వెల్లుల్లిపాయ కారం ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఒక గరిటె వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇందులో 25 నుంచి 30 వరకు ఎండుమిర్చిని నేను చూపిస్తున్నట్టుగా సగానికి కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి మరీ మాడిపోకుండా కాస్త కలర్ మారేంత వరకు వేయించుకొని తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. వీటిని బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకాస్త ఆయిల్ని యాడ్ చేసుకొని వీటిలో 4 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే కాస్త ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ధనియాలను కూడా కలర్ మారిపోకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోండి. అలాగే ధనియాలు కాస్త వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర యాడ్ చేసుకోండి. ఈ జీలకర్ర అండ్ ధనియాలని కలిపి ఇప్పుడు కాస్త ఒక 2 నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద వేయించుకోండి. అలాగే ఒక గుప్పెడు కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఈ కరివేపాకుని నేను ముందుగానే వాటర్తో శుభ్రంగా వాష్ చేసుకొని అలాగే కాస్త తడిపోయేంత వరకు ఎండబెట్టుకొని వాడుకుంటున్నాను. చూసారా, ఇప్పుడు ధనియాలు, జీలకర్ర అండ్ అలాగే కరివేపాకు అనేవి చాలా క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి. వీటిని ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు చల్లారిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. మనం వీటన్నిటిని గ్రైండ్ చేసే కంటే ముందుగా వీటిలో కాస్త చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును నేను యాడ్ చేసుకున్నా. మీరు మీ రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే టేస్ట్కి సరిపడినంత గల్లుప్పుని కూడా నేను ఇందులో యాడ్ చేసి, చూసారుగా నేను చూపిస్తున్న విధంగా కోర్సుగా కాకుండా మరీ ఫైన్ పౌడర్గా కాకుండా మిక్సీ పట్టుకోండి. ఫైనల్గా ఇందులో ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని కాస్త కోర్సుగా మిక్సీ పట్టుకోండి. అంతే అండి, tasty tasty గా ఉండే వెల్లుల్లి karampodi రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.